ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థుల కనీస అభ్యసన సామర్థ్యం పెంపుకై పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలో కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులకు, మండల విద్యాధికారులకు నిర్వహించిన లర్నింగ్ ఇంప్లిమెంట్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి హైస్కూల్ లెవెల్ విద్యార్థికి తన తరగతికి సంబంధించిన అభ్యసన సామర్థ్యాలు పెంపొందించే విధంగా ప్రతి ఒక్క ఉపాధ్యాయులు కృషి చేయాలని, దానికే ప్రధానోపాధ్యాయులు సహకరించాలని అన్నారు. విద్యార్థుల్లో దాగి ఉన్న వారి నైపుణ్యాలను వెలికి తీసినప్పుడే ఉపాధ్యాయ వృత్తికి సార్థకమని తెలిపారు. అలాగే పాఠశాలలో జరుగుతున్న కరికులర్, కో కరికులర్ యాక్టివిటీస్పై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, స్కిల్ బేసిక్ ఎడ్యుకేషన్ మీద పూర్తి ఏకాగ్రత చూపాలని, పదో తరగతి విద్యార్థుల కోసం అదనపు తరగతులు నిర్వహించి విద్యార్థుల సందేహాలను నివృత్తి చేయాలని, ఈసారి పదవ తరగతిలో మంచి ఫలితాలు సాధించాలని కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, జిల్లా అకాడమిక్ అధికారి పిఎం షేక్, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, మండల విద్యాధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ట్వంటీ పర్సెంట్ స్కూల్స్ అంటే యావరేజ్ మనకు పదిహేడు నుంచి ఇరవై స్కూల్స్ ఉన్నాయి కొన్ని కాంప్లెక్స్, కొన్నింట్లో ఇరవై ఆరు ముప్పై దాకా ఉన్నాయి. బట్ యావరేజ్ పది, పన్నెండు, పదమూడు స్కూల్స్ చేయగలిగితే సరిపోతుంది. అంటే ఒక రోజుకు ఒకటి చేసుకున్నా కానీ సరిపోతుంది. ఇది ప్లాన్ చేసుకోండి సిక్స్ మంత్స్. ఎందుకంటే వాళ్ళకి ఎంత తెలిసినా కానీ మీ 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 ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే మీ ఇన్పుట్స్ కానీ అట్లీస్ట్ ఒక జీరో పర్సెంట్ వన్ పర్సెంట్ కానీ వన్ టూ పర్సెంట్ కానీ వాల్యూ అడిషన్ అవుతుంది. దట్ అది we are putting lot of trust on complex H Ms కాబట్టి విజిట్ చేయండి. That is next thing. So మీరు విజిట్ చేశారు అంటే మీరు కొంత క్వాలిటేటివ్ ఇన్పుట్ ఇస్తారని we are expecting అనమాట. బట్ ఇంకా కొన్ని ప్లేస్లో వెరీ జనరల్ ఇన్పుట్స్ ఇస్తారు. మనం ఇంతకుముందు కూడా అనుకున్నాము. బట్ మొన్న I think Kalyan or Sultan P మనస్లో చూసాను, వెరీ జనరల్గా త్రీ లైన్స్ ఇచ్చారు. త్రీ లైన్స్ మీరు ఫీల్డ్కి వెళ్ళి పొలాల్లోంచి పిల్లలు తీసుకొని రావాల్సిన అవసరం లేదు. సో వచ్చిన పిల్లల్ని మనం ప్రాపర్గా చెప్పామంటే మేబీ సిక్స్ మంత్స్లో వన్ ఇయర్లో ఆటోమేటిక్గా స్ట్రెంత్ పెరిగింది. స్ట్రెంత్ తగ్గుతున్నారంటే మనం వెళ్ళి పిలవంలోనే ఆ చేంజ్ అయితే రాదు. సో వచ్చిన వాడిని మనం పర్ఫెక్ట్గా చెప్తాం, అది అదైతే సరిపోయింది. మేబీ వచ్చిన వాడు సడన్గా త్రీ ఫోర్ డేస్ రాలేదు, డ్రాప్ అయ్యాడంటే వాళ్ళని ఫాలో అప్ చేద్దాం. బట్ కొత్తగా.